ఏంద్రా ఈ వాన? ఈ విధంగా పెడితే పెళ్లికెట్రా పోయేదా?
ఏమండి, వెళ్దామా?
యాడికి, ఏట్లోకా? ఈ వర్షంలో పోతే కొట్టుకొని ఏట్లోకి దబ్బోయే మరుగున్నది.
ఇప్పుడు ఎట్టండి? ఇది మనకు బాగా కావాల్సిన వాళ్ళ పెళ్లి, మనం తప్పకుండా వెళ్ళాలి.
ఇప్పుడు నిజం చెప్పా.
అంటే ఇంట్లో వండలే, అక్కడ పోయే తినాలా?
చెల్లెమ్మా, ఆకలి కూడా అన్నమయ్యా. ఏం కూర?
డైనోసార్ కూర. లేకపోతే ఈ వానలో పెళ్లి కట్టుకోవాలని మేము దనకలాడుతుంటే కూర కావాలంట.
ఎప్పటి నుంచో కారు కొనాలంటా ఉన్నారు. ఒకవేళ కొనేసుంటే ఇప్పుడు ఈ వానలో పెళ్లికి పోయేదానికి ఉపయోగపడి ఉంటుంది.
కొనేస్తే సరిపోతుందా? ఈఎంఐలు కట్టపనిలే.
నీకు శాలరీ బాగానే వస్తుందా?
వస్తాది, కానీ ఇంటి ఖర్చులు మొత్తం పోను కొంత మిగులుతుంది.
అయితే నా దగ్గర ఒక ఉపాయం ఉంది.
ఏందది?
కార్ని లాంగ్ డ్రైవ్ కార్స్ యాప్లో అటాచ్ చేయండి.
చేస్తే?
ఇంటి దగ్గర నుంచే కార్ని రెంట్కి ఇవ్వచ్చు. ఆ డబ్బులు మీకు ఈఎంఐ కట్టడానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. గ్యారంటీ బుకింగ్స్ ఉంటాయి. కార్కి ఏదైనా డ్యామేజ్ అయితే కూడా లాంగ్ డ్రైవ్ కార్స్ వాళ్ళే చూసుకుంటారు. ప్రతి 10,000 కిలోమీటర్కి ఫ్రీగా జనరల్ సర్వీస్ కూడా చేస్తారు.
అయితే అటాచ్ చేస్తాంరా.
ప్రస్తుతం విజయవాడ, వరంగల్, వైజాగ్, హైదరాబాద్ ఇన్ సిటీ వాళ్ళకి మాత్రమే అటాచ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని వెంటనే సంప్రదించండి.